హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. So dengue fever గురించి మనం వీడియోస్ చేసుకుందాం అని అనుకున్నాం కదండి. ఫస్ట్ వీడియో అయిపోయింది. దాంట్లో డెంగ్యూ లక్షణాలు, డెంగ్యూ ఏ మస్కిటో వల్ల వస్తుంది, ఎలా వస్తుంది అన్నీ నేర్చుకున్నాం కదా. ఇప్పుడు డయాగ్నోసిస్ అంటే దీన్ని నిర్ధారణ ఎలా చేస్తాము, అసలు ఇది డెంగ్యూ జ్వరం అని మనం ఎలా తెలుస్తుంది అనే దానికి టెస్ట్లు ఏం చేస్తాం. ఇప్పుడు డెంగ్యూ హై గ్రేడ్ జ్వరంతో వస్తారు పేషెంట్, నాకు డెంగ్యూ ఉందని రారు కదా, జ్వరంతో వస్తారు. ఆ జ్వరంలో 100 రకాల జ్వరాలు ఉన్నాయి. సో ఇదే రకం జ్వరం అనేది కనిపెట్టేటప్పుడు ఫస్ట్ NS1 antigen test అని ఉంటుంది. సో NS1 antigen test అంటే ఎర్లీగా డిటెక్ట్ చేస్తుంది. ఇది 1 to 5 days after the symptom onset. అంటే ఈరోజు జ్వరం వస్తే రేపటి నుంచి ఈ టెస్ట్ చేస్తే రేపటి నుంచి 5 రోజులు తర్వాత ఎప్పుడైనా కానీ ఈ టెస్ట్ చేస్తే పాజిటివ్ వస్తుంది. ఒకసారి ఫస్ట్ డే జ్వరం వచ్చిన first day NS1 antigen test చేస్తే నెగిటివ్ రావచ్చు, కానీ ఒక్కోసారి మళ్ళీ 2-3 రోజులు ఆగి మళ్ళీ చేస్తే కనుక ఈ టెస్ట్ పాజిటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది యాంటిజెన్ టెస్ట్ ఫస్ట్లో వస్తుంది. తర్వాత IgM or oblique IgG antibody test అంటే డెంగ్యూ వైరస్ వచ్చింది, దానికి మన బాడీ యాంటీబాడీ తయారు చేస్తుంది, దాన్ని అటాక్ చేయడానికి దీన్ని టెస్ట్ చేస్తారు. దీన్ని IgG are IgM అని రెండు యాంటీబాడీ టెస్టులు ఉంటాయి అన్నమాట. ఇది 5 రోజుల నుంచి 7 రోజుల తర్వాత, ఈ రోజు జ్వరం వస్తే ఈ రోజు నుంచి 5 రోజుల నుంచి 7 రోజుల తర్వాత మనకి ఈ టెస్ట్ పాజిటివ్ వస్తుంది, ముందే చేస్తే రాదనమాట. సో ఇంకొకటి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అంటారు. కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అంటే చాలా సింపుల్ టెస్ట్ అండి, 100 నుంచి 150 రూపాయలు ఉంటుంది. ఈ కంప్లీట్ బ్లడ్ పిక్చర్లో చాలా చోట ఏమవుతుందంటే ప్లేట్లెట్లు పడిపోయినట్టు వస్తుంది. సో చాలామంది ప్లేట్లెట్ పడగానే భయపడతారు. యూజువల్గా 100కి 90 పాళ్ళు ఇది డెంగ్యూ జ్వరం వల్లనే అనుకుంటారనమాట. ఈ ప్లేట్లెట్లు పడిపోవటం అనేది దీంట్లో ఎక్కువగా జరుగుతుంది. వేరే వైరల్ ఫీవర్స్లో కూడా ఇలా జరగవచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్లో కూడా సివియర్గా వచ్చిన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్లో కూడా ఇలా జరగవచ్చు. తర్వాత ప్లేట్లెట్లు పడిపోవటానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఒక వీడియోలో డిస్కస్ చేసుకుందాం, అది కూడా మీకు వెతికితే దొరుకుతుంది మన ఛానల్లో. ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీంట్లో 100 రూపాయల టెస్ట్, 150 రూపాయల టెస్టే, కానీ it decide everything. ఈ ల్యాబ్ని క్యాలిబ్రేషన్ చేయటం అనేది రెగ్యులర్గా ప్రాపర్గా చూసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఒక 10-15 ఏళ్ళ కింద ఒక హాస్పిటల్లో ఈ టెస్ట్ రిజల్ట్ డెంగ్యూ ప్లేట్లెట్ కణాలు 50,000 అని వచ్చింది. డౌట్ వచ్చి అక్కడక్కడ బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ ఎక్కువ ఉన్నాయని డబల్ చెక్ చేసుకోవటం కోసం వేరే ల్యాబ్కి పంపిస్తే 10,000 అని వచ్చింది. అంటే 40,000 ఎక్కడ, 10,000 ఎక్కడ. ఒక్కోసారి టెస్ట్ రిలయబిలిటీ, మనం ఈ టెస్ట్ రాసే డాక్టరు అనుమానంతో చూస్తూ ఉండాలి ప్రతిదాన్ని. ఇది కరెక్టే వచ్చిందా, ఇది ఏమన్నా తప్పు జరిగి ఉండొచ్చా, ఎవరిని తప్పు పట్టకూడదండి ఏదో ఇది జరిగిందని. ఒక్కొక్కసారి ఏంటంటే మనిషికి మనిషికి కూడా వ్యత్యాసాలు ఉంటాయి. మిషన్లో కూడా కొన్ని కొన్ని ఎర్రర్స్ అనేవి ఉంటాయి. వాటిని కరెక్ట్ చేసుకునే మెథడ్స్ కూడా ఉంటాయి. అన్ని స్టాండర్డ్స్ ఒక్కోసారి యాక్యురేట్గా ఉండకపోవచ్చు కొన్ని. ఇంకొకటి మాన్యువల్గా చూస్తారు. ఇప్పుడు డౌట్ ఉందనుకోండి మనకి, మనం మాన్యువల్గా చెక్ చేస్తాం. ఇప్పుడు ఏంటి, ఒక మిషన్లో ఒక చుక్క బ్లడ్ వేసేస్తే ఆటోమేటిక్గా ప్లేట్లెట్ కౌంట్ వస్తుంది. దీని మీద డౌట్ ఉందనుకోండి, దాన్ని మైక్రోస్కోప్లో వేసి ఇలా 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 కౌంట్ చేస్తాం అనమాట. ప్లేట్లెట్ కౌంట్లు ఎన్ని ఉన్నాయి, ఎంత ఉంది, ఏంటి అనేది. అలా చేసి అలా మనకి రిలయబుల్ డాక్టర్ ఒకళ్ళు ఉండాలి. సో మాకు ఎప్పుడైనా డౌట్ వస్తే కనుక మేము మాన్యువల్ చెకింగ్ డబుల్ చెక్ చేస్తాం. డబుల్ చెక్ చేస్తే మనకి ఎప్పుడు కూడా ఈ కూల్టర్ టెక్నాలజీ అనేది కనిపెట్టింది బెక్మెన్ కూల్టర్ అనే కంపెనీ. మన దగ్గర లక్కీగా బెక్మెన్ కూల్టర్ మెషిన్సే ఉన్నాయి. లక్కీగా యూజువల్గా మాన్యువల్గా చేసిన దానికి దీనికి 90% of the time same correlate అవుతుంది. సో మనం మధ్య మధ్యలో క్రాస్ చెక్ చేసుకోవాలి. మనం హై పవర్ ఫీల్డ్ మైక్రోస్కోప్లో పెట్టి ఆహా ఒక్క ఫీల్డ్లో ఇన్ని ప్లేట్లెట్లు ఉన్నాయంటే దీని కౌంట్ ఇంత అని రాసుకోవచ్చు అనమాట. అప్రాక్సిమేట్గా ఎంత వస్తుందని క్యాలిక్యులేట్ చేసి మాన్యువల్ కౌంట్లో చేసి రాయొచ్చు అనమాట. సో అదొకటి, అది క్రాస్ చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అప్పుడప్పుడు మన ల్యాబ్ రిజల్ట్స్ యాక్యురేట్గా వస్తున్నాయా లేదా అని క్రాస్ చెక్ చేయకుండా బ్లైండ్గా 10,000 ఉన్నదాన్ని 50,000 వచ్చింది అనుకోండి, మనం 50,000 ఉంది కదా అని రిలాక్స్ అవుతుంటాం. ఒక్కోసారి ప్లేట్లెట్లు ఎక్కించాల్సినప్పుడు ఎక్కించాల్సి వచ్చిన పరిస్థితిలో దానివల్ల ఓవర్ రక్తస్రావం ఎక్కువయ్యి చనిపోయిన పేషెంట్స్ కూడా ఉంటారు. సో మన నిర్ణయాలు అనేది ఒక్కోసారి టెస్టుల మీద చాలా డిపెండ్ అయి ఉంటాయి. టెస్టుల మీద డిపెండ్ అయినప్పుడు మనం ఎంత అనుమానాస్పదంగా చూడాలి ప్రతిదీ. అలానే పేషెంట్లు డాక్టర్లు అనుమానాస్పదంగా చూడద్దు. యూజువల్గా గుడ్ డాక్టర్స్కి ఆల్మోస్ట్ ఉంటుంది, అమ్మో ఒకసారి ఇలా ఒకసారి ఇలా వచ్చింది, డబుల్ చెక్ చేస్తే తప్పు వచ్చింది, వేరే చోట పంపిస్తే తప్పు వచ్చింది, లేదు మాన్యువల్గా మంచి డాక్టర్ని పర్సనల్గా చూడమని లెక్కబెట్టి చూడమంటే కరెక్ట్ తేడా వచ్చింది. కాబట్టి ఎప్పుడైనా కొంచెం పేషెంట్ సిగ్గా ఉండి బీపీ పడిపోతూ ఉండి ముక్కులోంచి ఒక చుక్క బ్లడ్ పట్టము, చిగురులోంచి బ్లడ్ పట్టము, యూరిన్లో ఒక కొంచెం ఎర్రగా రావటం ఇలాంటివి వచ్చినాయి అనుకోండి, ఇవన్నీ వార్నింగ్ సంకేతాలు. అట్లీస్ట్ అలాంటివి వచ్చినప్పుడు డబల్ డబల్ చెక్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు, ఇది పెద్ద కాస్ట్లీ టెస్ట్ కూడా కాదు, 3 సార్లు కాదు 4 సార్లు చేసుకున్నా కానీ 4 150లో 4 100 రూపాయలు వేసుకుంటే అంత ఇంపార్టెంట్ టెస్ట్ అనమాట. ఇక్కడ ఎంత కాస్ట్ పెట్టాము అనేది కాదు, ఆ టెస్ట్ని ఎంత ప్రాపర్గా వాడుకున్నాము, దాని యాక్యురసీని ఎంత సస్పీషియస్గా చూసి మనం స్టాండర్డైజ్ చేసుకున్నాం మన హాస్పిటల్లో. ఓకే ఈ రిపోర్ట్ ఇలా వచ్చిందంటే ఓకే కరెక్టే అయి ఉంటుంది, లేదు లేదు ఇది ఎక్కడో అనుమానం కొడుతుంది, ఇది డబుల్ చెక్ చేసుకోండి అని మనం చూసుకోవాలన్నమాట. అలాంటి నిర్ణయాలు జరగక ఏముందిలే ఆ రిపోర్ట్ కరెక్టే అని నమ్మి ఒక్కోసారి పేషెంట్లని కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయండి. ఇలా ప్లేట్లెట్ టెస్ట్లో కాకుండా లివర్ ఫంక్షన్ టెస్ట్ కూడా చేయాలండి. లివర్ ఫంక్షన్ టెస్ట్లో కొన్నిసార్లు SGOT, SGPT అనే ట్రాన్సెమినేజ్ ఎంజైమ్స్ పెరిగి ఉంటాయి అన్నమాట. సో ఇలా కొంతమందికి పచ్చకామెర్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ లివర్ ఫంక్షన్ టెస్ట్ ఎక్కువ టెస్ట్లు ఏం లేవు చూడండి. NS1 antigen test, IgM IgG antibody test, ఈ రెండింటికన్నా లివర్ ఫంక్షన్ టెస్ట్ ఇవి చేస్తాం ఎలాగా సివియారిటీ తెలుసుకోవడానికి. కానీ అన్నిటికన్నా ముఖ్యమైన test cheapest test, so complete blood picture CBP అంటారు. సో అది చేసుకుని చాలా వరకు మనం అది ఎంత సివియర్గా ఉంది అని కనిపెట్టచ్చు అనమాట. సో ఇలా డెంగీలో జ్వరానికి సంబంధించి రెండో వీడియో కూడా అయిపోయింది కదండి. ఆల్మోస్ట్ ఫస్ట్ వీడియోలో చాలా తెలుసుకున్నాం. రెండో వీడియోలో మనం ఏ ఏ టెస్టులు చేయాలి, ఎలా చేయాలి అనేది తెలుసుకున్నాము. ఇంకొక ముఖ్యమైన థింగ్ మనం ఫస్ట్ వీడియోలో నేను మర్చిపోయింది చెప్పటం, ఇది ఎడిస్ ఈజిప్టి అనే మస్కిటో, టైగర్ మస్కిటో వల్ల వస్తుందని చెప్పాను కదండి. ఈ మస్కిటో అనేది ఎక్కువ దూరం ఎగరలేదు, గుర్తుపెట్టుకోండి, ఎక్కువ దూరం ఎగరలేదు అంటే ఇది 100 మీటర్లు దాటి ఇక్కడ పుట్టితే 100 మీటర్లు దాటి ఇది ఎగరలేదు. ఇది మురికి నీళ్ళల్లో పెరగదు, మురికి కాలువల్లో ఇది పెరగదు, మంచినీళ్ళలో మాత్రమే పెరుగుతుంది. సో మీరు చేయాల్సిందేంటి, మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడ చక్కగా మార్నింగ్ వాక్ వెళ్ళి ఇంటి చుట్టూ నడుచుకుంటా వెళ్ళి ఎక్కడ ఒక టైర్లు కానీ బకెట్లు కానీ పూల కుండీలు కానీ పెట్టి వాటిలో నీళ్లు నిలబడినాయి అనుకోండి, దాంట్లో పెరిగే దోమలు డెంగీ దోమలు ఉంటాయి. అందుకని ఇది ఎప్పుడు అర్బన్ ప్లేసెస్లో ఎక్కువ వస్తుంది. విలేజెస్లో ఈ మురుగు వాటర్లో వాటిలో పెరిగేవి అనాఫిలస్ క్యూలస్ ఎక్కువ, అక్కడ మలేరియా ఎక్కువ వస్తుంటుంది. మలేరియా, ఎలిఫెంటియాసిస్, ఈ బోధకాలు లాంటి జబ్బులు, క్యూలెక్స్ మస్కిటోస్ ఇవన్నీ బ్రాకిష్ వాటర్లో పెరుగుతాయి. సో ఫ్రెష్ వాటర్లో పెరిగేది, మంచినీళ్ళలో పెరిగే ఈ మస్కిటోని ప్లస్ అవి కిలోమీటర్ పైన ఎగరగలుగుతాయి. ఏది పొలాల్లో పెరిగే ఉంటాయి చూడండి దోమలు, పొలాల్లో తర్వాత మురికి కాలువలో పెరిగే దోమలు ఉంటాయి కదా, అనాఫిలిస్ ట్యూమర్స్, అనాఫిలిస్ అండ్ క్యూలెక్స్కి స్ట్రాంగ్ వింగ్స్ ఉంటాయి అన్నమాట. అవి చాలా దూరం ఎగరగలుగుతాయి. కానీ ఎడిస్ ఈజిప్టి అంత దూరం ఎగరలేదు, 100 మీటర్లే. కాబట్టి it is prevention is very easy. ఈజీగా మనం ఇది రాకుండా చూసుకోవచ్చు. మనం ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నాము, ఒక 40-50 అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ చుట్టుపక్కల ఎవరింట్లో కూడా ఎక్కడ పడితే అక్కడ పిచ్చి పిచ్చి అన్నీ కూడా చెత్త చెదారం అంతా స్టోరేజ్ పెట్టారనుకోండి, దాంట్లో వర్షం పడింది అనుకోండి, అక్కడ నీళ్లు చేరుతాయి, దాంట్లో పెరిగిపోతాయి. కాబట్టి అదొక్కటి అవ్వకుండా చూసుకుంటే మీరు ఈ డెంగ్యూ జ్వరం నుంచి అసలు రాకుండానే కాపాడుకోవచ్చు మీ పిల్లల్ని కానీ. మీ దీనికి ఎవరు అతీతం కాదండి, చెప్తున్నాను చూడండి. లాస్ట్ ఇయర్ ఒక డాక్టర్ గారి కూతురు, MBBS చదివే అమ్మాయి, 22 ఏళ్ళ అమ్మాయి, మంచిగా మెరిట్ స్టూడెంట్, ఈ డెంగ్యూ జ్వరం వైరల్ జ్వరాలతో చనిపోయింది. సో ఎంత దారుణం చూడండి. ఒక డాక్టర్ కూతురు, అమ్మాయి కూడా డాక్టర్ అయ్యింది, డెంగ్యూ జ్వరంతో చచ్చిపోతే మన ఈ సొసైటీకి ఎంత అవమానం, అంటే ఎంత వరస్ట్ కండిషన్లో మనం బతుకుతున్నాము అనే దానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. ఇంకొకటి, ఇది ఎంత ట్రిక్కీగా ఉంటుందంటే, మీరు కోవిడ్ టైంలో కోవిడ్ జ్వరం ఒక నెఫ్రాలజిస్ట్, అంటే ఒక టాప్ నెఫ్రాలజిస్ట్, అంటే విజయవాడలో డాక్టర్ గారి గురించి కూడా 100 ట్రాన్స్ప్లాంట్స్ చేయించారు. 100 కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ ఎన్ఆర్ఐలో పనిచేశారు మేడమ్. ఆవిడ 100 ట్రాన్స్ప్లాంట్స్, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ మార్పిడి చేసిన ఒక డాక్టరు. ఆవిడకి కోవిడ్ జ్వరం వచ్చింది. కోవిడ్ జ్వరం వచ్చిందా? జ్వరం వచ్చింది కోవిడ్ టైంలో. అది కోవిడ్ జ్వరమా డెంగ్యూ జ్వరమా తెలియదు అప్పుడు. అందరికీ కోవిడ్ వస్తుంది, కోవిడ్ అని అనుకుంటాం. కోవిడ్లో బ్లడ్ క్లాటింగ్ ఎక్కువ అవుతుంది, అదే డెంగ్యూ జ్వరంలో బ్లడ్ క్లాటింగ్ అస్సలు అవ్వదు. దానికి దీనికి ట్రీట్మెంట్ ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ ఉంటుందన్నమాట. యాక్చువల్గా తనకు వచ్చింది కోవిడ్ కాదు, కోవిడ్ టైంలో వచ్చింది, కానీ ఆవిడకి వచ్చింది డెంగ్యూ జ్వరం అనమాట. దానికి కోవిడ్కి ఇచ్చే మందు వేరు, దీనికి ఇచ్చే మందు వేరు. సో అంత ఇంటెలిజెంట్ డాక్టర్ని కూడా ఒక్కోసారి పొరపాటున ఒక హెపారిన్ అనే ఇంజెక్షన్ తీసుకోవటం వల్ల platelets ఆల్రెడీ డౌన్ ఉంటాయి, దానికి తోడు బ్లీడింగ్ మేనిఫెస్టేషన్ ఎక్కువయ్యి సడన్ బ్లీడ్ ఒక 4-5 లీటర్లు రక్తం వాంతి అయి చనిపోయారు. ఒక డాక్టర్, ఏది 30-35 ఏళ్ల డాక్టర్. అంటే సొసైటీకి ఎంత నష్టమో చూడండి. అంటే ఒక డాక్టర్లకే దిక్కు లేదు, హై ఎండా లో ఎండా అనేది లేదు, నువ్వు రిచ్చా పూరా అని లేదు. ఎందుకు దోమ ఎక్కడైనా పెరగగలుగుద్ది. మీ ఇంట్లో మీ బాల్కనీలోనే ఈ డెంగ్యూ దోమలు పెరుగుతాయి, ఎక్కువ దూరం ఎగరవు. కాబట్టి మనం చాలా అవమానీయ పరిస్థితిలో పెరుగుతున్నాం. కాబట్టి ఇది మన బాధ్యత. మన కోసం ఎవడో వచ్చి ఏదో చేస్తాడని అనుకోకూడదు. ప్రతి ఫ్యామిలీలో ఒకళ్ళు చూసుకుని ఇంటి చుట్టూ ఫ్రెష్ వాటర్ పెరిగే గిన్నెలు కానీ డొప్పలు కానీ ఏమైనా ఉన్నాయో చూసుకుంటే సరిపోతుంది. సో అలా ప్రివెంట్ చేయొచ్చండి. ఇది చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఆ సింపుల్ థింగ్స్లోనే వండర్స్ జరుగుతాయి. కానీ ఆ సింపుల్ థింగ్స్ బాధ్యత తీసుకుని చేసే వాళ్ళు ఎవరు ఉండరు, ఎవరిది వాళ్ళే చేసుకోవాలి. మీ ఇంట్లో బాధ్యత, మీ పిల్లల బాధ్యత మీదే. ఎందుకంటే మరి సొసైటీలో అన్ని దోమలు ఉన్నాయి, మనం ఏం చేయగలుగుతాం? ఓకేనా? Thank you very much. ఇంకా డెంగ్యూ మీద ఒక వీడియో అయిపోయింది, రెండో వీడియో, ఇది రెండో వీడియో అయిపోయింది. ఇంకా 3-4 వీడియోలు ఉంటాయండి, ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి, చూడండి. Thank you very much. Stay tune. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా. బాయ్.